నమస్కారం మిత్రులారా, నేను మీ జర్నలిస్ట్ సూరన్న. ప్రస్తుతం నేను చిన్న గ్రామంలో ఉన్నాను. అయితే ఈరోజు దిమ్దా రైతులందరూ కలిసి పోడు భూములకు పట్టాలు ఇచ్చారట. ఈరోజు దిమ్దా రైతులందరూ కలిసి పోడు భూములకు పట్టాలు ఇచ్చిన ఎమ్మెల్సీ దండే విట్టల్ గారిపైన పాలాభిషేకం చేశారు. నిజంగా రైతులకు న్యాయం జరిగితే పాలాభిషేకం చేయండి, అవసరమైతే రక్తాభిషేకం చేయండి, తప్పు లేదు. కానీ ఈ విషయాన్ని తెర మీద తీసుకొచ్చింది ఎవరు బాగా గమనించండి. నిజంగా పాదయాత్ర చేసిన వాళ్ళు అందరూ కలిసి పా పాలాభిషేకం చేసిందా, లేకపోతే దండే విట్టల్ అభిమానులు, కాంగ్రెస్ అభిమానులు మాత్రమే పాలాభిషేకం చేసిన అనేది క్వశ్చన్ మార్క్. ఆ తర్వాత మళ్ళీ కూడా ఆలోచిస్తే కనుక అసలు ఈ విషయాన్ని తెర మీద బాగా తీసుకొచ్చింది ఎవరు? మా రిపోర్టర్ లింగయ్య కావచ్చు, మన తొలి రఘు కావచ్చు. అంటే రఘు గారిని ఎందుకు మెచ్చుకుంటున్నా అంటే, దాదాపు నాలుగు వందల కిలోమీటర్ పాదయాత్ర చేస్తున్నప్పుడు హైదరాబాద్ చేరుకునే దగ్గరలో వచ్చినప్పుడు ఆయన వెళ్ళి వాళ్ళకు సాయం చేశాడు. అంత మాత్రం కాకుండా అంత వాళ్ళకు సాయం చేశాడు. అంత మాత్రమే కాకుండా రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ పోడు భూములకు సంబంధించిన రైతులందరూ ఆయన వీడియోని షేర్ చేశారు. లక్షల మందిని వీక్షించారు ఆ వీడియోని. నిజంగా పోడు భూముల రైతులు కావచ్చు, వాళ్ళందరూ పాలాభిషేకం చేయాల్సి వస్తే ఖచ్చితంగా రఘు గారి మీద చేయండి. నేను కూడా అక్కడ వెళ్ళి ఉద్యమం చేశా. ఆ రెండు వందల మంది రైతుల సాక్షిగా వెళ్ళి వాళ్ళ జనంలో వెళ్ళి మాట్లాడా. నేను కూడా రఘు వెళ్ళిన మరుసటి రోజే నేను వెళ్ళి అక్కడ వీడియో చేశా. వీలు వీలుంటే నా మీద పాలాభిషేకం చేయండి. <laughs> మీరు నవ్వుకుంటారేమో, ఇట్లాంటి సూరన్న పాలాభిషేకం చేయమంటారని. అంటే అంటే ఫైట్ చేసింది ఎవరు, పాలాభిషేకం ఎవరి మీద చేస్తారు రైతులు? బాగా గమనించండి. నిజంగా పాదయాత్ర చేసిన వాళ్ళే పాలాభిషేకం చేశారా? అది ఏం జరుగుతుంది? ముందు ఐదు ఎకరాలు అని చెప్పిండు, తర్వాత నాలుగు ఎకరాలట, తర్వాత మూడు ఎకరాలట, ఇట్లా వేధిస్తానని చెప్తాను తప్ప రైతులు ఇక్కడ ఆనందంగా లేరు. వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం ఒకసారి. ఇప్పుడు
అన్న
దండే విట్టల్ గారిపై ఎన్ని లీటర్ల పాలతో అభిషేకం చేసిందన్న?
అది ఒక చిన్న గిన్నెల దాదాపు ఎంఎల్ఎల్లోనే అన్న, చిన్న మామూలుగా రెండు వందల యాభై ఎంఎల్ ఉంటుంది అనుకుంటా. రెండు వందల యాభై కూడా కాదు అది. ఒక చిన్న చెంచాతోని ఒక చిన్న దాంట్లో మన గిన్నె అనేది ఉండదు కానీ చాయ్ తాగే గిన్నె,
అవునవును.
చాయ్ తాగే గిన్నెల గిన్నెని పాలు తీసుకొని దుకాణంలో ఒక ప్యాకెట్ వాటితోనే అభిషేకం చేసిండన్న.
మీరున్నారు దాంట్లో?
లేనన్న, లేను కానీ వాట్సాప్లో వచ్చింది.
పా పాదయాత్ర పాదయాత్ర చేసింది మీరు కదా, మరి మీరు లేకపోవడం ఏంది?
పాదయాత్ర మేం చేస్తే వాళ్ళు, నేను చెప్పిన కదా అన్న ఇంతకుముందు, అది ఊళ్ళో రాజకీయం గట్లనే ఉన్నది.
అంటే మీకు పాదయాత్ర ఎవరైతే చేశారో మీ అందరికీ పట్టాలు ఇచ్చిండా అది చెప్పండి ముందు.
ఎవరికి పట్టాలు ఇచ్చిండ్రు అన్న? పట్టాలు లేదు, అటు పేరు లేదు, ఈ ఊరు లేదు.
మరి పట్టాలు లేవు పేరు మీరంటే ఎందుకు అభిషేకం చేస్తాను మరి?
వాళ్ళు ఇక మా ఊళ్ళో రాజకీయం వేస్తున్నది అన్న. ఎందుకంటే వాళ్ళకు బాగా నచ్చినాడు దండే విట్టల్ కానీ రేవంత్ రెడ్డి కానీ బాగా పనులాట.
అంటే పాదయాత్ర వాళ్ళు మీకు మొత్తం మొత్తం ఐదు కుటుంబానికి నాలుగు ఎకరాలు ఇచ్చినాడు, అందుకే మీకు అభిషేకం చేస్తామని చెప్పినాడు, నిజమేనా? అందుకే అభిషేకం చేస్తానట.
అవ అబద్ధం మాట అన్న, అది డూప్లికేట్, అది పాలాభిషేకం అట్టిది, అది వేస్ట్.
అబద్ధం ముచ్చట్లు. ఆ పాలాభిషేకం చేసిండ్రు కానీ వాళ్ళు ఏమంటే రాజకీయ నాయకులు ఏమంటే ఆ దండవి దండవిట్టలు వెంబడి ఉండేటోళ్ళే ఆ పా పాలాభిషేకం చేసిన రైతులు ఎవరు లేరు.
అన్న నిజంగా ఒకటి చెప్తున్నా, మీరు పాలాభిషేకం చేయాల్సి కనుక మీకోసం కష్టపడ్డాం. ఎవరెవరు కష్టం, మన లింగయ్య కష్టపడాడు, ఒక సూరన్న కష్టపడాడు, మన జర్నలిస్ట్ రఘు మన తొలి రఘు కష్టపడాడు, ప్రజాబాయి శ్యామ్ కష్టపడాడు. వీళ్ళందరి మీద చేయాలి మీరు పా పాలాభిషేకం. వీటిలో ఏం కష్టపడాలని వీటి మీద చేస్తాను.
అదొకటి దండే విట్టలు నాలుగు ఎకరాలు ఇస్తానని మాకు చెప్పిండు అన్న.
మరి ఇచ్చి ఇచ్చిన ఇచ్చిన మరి
మాకు నాలుగు ఎకరాలు లేదు, ఆ ముచ్చట లేదు, అసలు ఆ పేరు లేదు, మా ఊరికి రాకట్లేదు, రైతులని అడుగులు లేదు, ఏది లేదు. ఆ పాలాభిషేకాలు ఎక్కడియో మరి నీలాభిషేకాలు ఎక్కడియో.
ఎవరికి అయినప్పుడు ఎట్లా చేస్తానా మరి? మీరు అడ్డుకుంటారా మరి ఎందుకు చేస్తానని?
ఆ పాలాభిషేకం చేసేటోడు నికాడ ఇంకా నా గ్రామ పంచాయతీ కాడ ఒక దుకాణం ఉంటుంది జగన్ది. ఆ దుకాణం కాడ ఆడ చూసి నన్ను ఎవడన్నా రైతులు కనబడలే. ఆ దుకాణంలోకి వచ్చిన వాళ్ళు వాళ్ళ నీళ్ళని ముగ్గురిని పట్టుకొని రెండు కుర్చీలలో నాలుగు ఫోటోలు పెట్టుకున్నాడు.
అంటే రాంగ్ మెసేజ్ వెళ్తుంది కానీ రైతులందరూ కలిసి పాలాభిషేకం చేసిందట. మరి ఇంతగానం కష్టపడ్డాం, నేనైనా రఘు అయినా శ్యామన్న అందరం కష్టపడ్డాం కదా. అరే వీర శంకరన్న మరి అమ్మ మాకు తెలియకుండా పాలాభిషేకం చేసిందని నేను షాక్ అవుతున్నా.
శంకర్ అన్న అది వేస్ట్ ముచ్చట అన్న, జరిగింది ఏది లేదు. ఇంకా నాటి రైతులు ఎటన్నా పోయి హైదరాబాద్ కానీ ఇంకా ఎటన్నా పెద్దగా చేయొద్దట. పెద్దగా చేసి చిక్కులలో పడకుండి, జైళ్ళల్లో పడకుండి, కేసులలో పడకుండి. ఇంతకుముందు కోనేరు ఇంతకుముందు కోనేరు కోనప్ప సొంటోడే సారసాలలో ఇట్లా చేసి అట్లా చేసి మొత్తం లాస్ అయిండు. అంత దండోలు ఏం చేయలేకపోయిండు, మనం ఏం చేస్తామని మాట్లాడింది కదన్న.
అంటే మీకు ఎలాంటి హామీ ఇవ్వలే, మీకు ఎలాంటి భూమి రాలే.
మాకు ఎక్కడ భూమి రాలే, సెంటు కూడా వాళ్ళు పంచియలే, మాకు ఏ హామీ రాలే. అవన్నీ అబద్ధాల ముచ్చట్లు. దండవిట్టలకు అనుచరుడు అయిన ఈ ఇకాడ ఎంకన్నా ఇది మొత్తం ఫాల్తు అభిషేకం. అది దుకాణంలోకి వచ్చిన వాళ్ళని పట్టుకొని ముగ్గురిని ఫాల్తు అభిషేకం,
<laughs> అంటే పాలాభిషేకం కాదు, పాలతో అభిషేకం.
ఫాల్తు అభిషేకం అన్న.
సరే సరే, రైట్ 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 అన్న. సురేష్ అన్న, thank సురేష్గా
సురేష్ అన్న
thank you thank you అన్న.
చూడన్న, దీని మీద కూడా మీరు ఒక వీడియో చేయండి.
ఖచ్చితంగా అన్న, ఇటే ఉన్నా అన్న, ఇటువైపే ఉన్నా, కాగజ్నగర్ వైపు ఉన్నా, కాల్ చేస్తా.
ఓకే సరే అన్న.
మిత్రులారా, ఆడియో విన్నారుగా మీరు. పాలాభిషేకం కాదట, పాల్తాభిషేకం అట. పాల్తాభిషేకం అంటే ఫాల్తు అభిషేకం అంటే పాలాభిషేకం కాదట. అనవసరంగా రైతుల్ని తప్పుదో పట్టించకండి. ఇస్తే పట్టాలు ఇవ్వండి, లేకపోతే నోరు మూసుకొని కూర్చోండి. ఉద్యమం చేసి ఎట్లా పట్టాలో మాకు తెలుసు మిత్రులారా. రైతులకు అండగా ఎల్లప్పుడూ సూరన్న కావచ్చు, రఘు కావచ్చు, శ్యామ్ కావచ్చు, జర్నలిస్ట్ శంకర్ కావచ్చు, అందరూ ఉంటారు మిత్రులారా. Thank you very much, bye bye.